అనుచితమైన వ్యాఖ్యలు చేసుకుంటూ ఇష్టం వచ్చిన రీతిగో ఎలా పడితే అలా మాట్లాడే విధంగా ఉన్నాయి కాబట్టి దాన్ని జెడ్పీటీసి చాడ సరిత గారు మాట్లాడుతూ మా యొక్క అన్నగారు చు చ రెడ్డి గారు వారి గురించి మాట్లాడతారా అని చెప్పి చాలా ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం జరిగింది మరి రెడ్డి గారు వేలేరు మండలాన్ని అభివృద్ధి చేసి వేలేరు మండలాన్ని తీసుకొచ్చిందని చెప్పి చెప్తా ఉన్నారు మరి వేలేరు మండలం ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఒక్క వేలేరు మండలమే అయిందా పక్కపండి చిపూరు మండలం కాలేదా పక్కపోయిన మొక్కలున్న నడిపూడ మండలం అవి కాలేదా ఒక్క వేలేరు మండలమే అయింది మా అన్నగారు చేయబట్టే అని చెప్పి అన్నారు నూట నాలుగు కోట్లతోటి నీళ్ళు తీసుకొచ్చి తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టి తిప్పాయి కూడా దాకా నీళ్ళు తీసుకొచ్చి అన్నారు అసలు మీ యొక్క ఎలక్షన్లో జడ్పీటీసీ చాడా సరిత గారికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా ఆరు నెలల్లో నీళ్ళు ఇచ్చి ఇయ్యకపోయేది ఉంటే మమ్మల్ని ఊళ్ళలో తిరనియకూరని అన్నారు ఆరు సంవత్సరాలు అవుతుంది తలికే ఎక్కడ పెట్టుకుని అర్థమవుతుందా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ ఈరోజు పార్టీ మారేళ్ళు పార్టీ మారేళ్ళు వారి సొంత అవసరాల కోసం మారింది అని చెప్పి అంటా ఉన్నారు సొంత స్వలాభం కోసం కాదు గ్రా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ అభివృద్ధి కోసమే అని చెప్పి చెప్తా ఉన్నాం ఇవాళ మీ అన్నగారి కాళ్ళు మొక్కిండా ఏదైనా సాక్ష్యాలు ఉన్నాయా ఇసు తప్పుడు వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమజు మీకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మినిస్టరు తెలంగాణ రాష్ట్రంలో మినిస్టరు ఉప ముఖ్యమంత్రి ఇన్ని పదవులు అనుభవించిన ఆయనకు ఇవాళ వచ్చి ఆయన పల్లారాజేశ్వర రెడ్డి కాలు పట్టుకున్నాడు అని చెప్తా ఉన్నారు ఏమో ఏమనిపిస్తా మీరు మాట్లాడడానికి ఎంపీపీ రెడ్డి గారు వచ్చి అరే మీ ఒక్క ఈ మా రెడ్డి గారే సమ్మీరెడ్డి గారిని ఎంపీపీని చేసిండు ఇచ్చేసి అని చెప్పి చెప్తా ఉన్నారు మరి పల్లారాజేశ్వరరెడ్డి రెడ్డి వెళ్ళ ఎంపీటీసీని ఎందుకు కాపాడుకోలేదు నీ మల్లికూర్ల గ్రామంలో ఉన్న ఎంపీటీసీ బాల వెంకటేశ్వర్ని ఎందుకు కాపాడలేదు పోకుండా పల్లారేశ్వర రెడ్డి గారు మంచి వ్యక్తే నువ్వు అన్నట్టుగానే అనుకుందాం మరి రెడ్డి మంచి వ్యక్తి అయినప్పుడు రెడ్డి ఊళ్ళు ఉన్న సర్పంచ్ని ఎందుకు గెలిపించుకోలేదు అక్కడ ఉన్న ప్రజలు సోడేపల్లి ప్రజలందరూ ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఎందుకు గెలిచిండు పల్లరాడు మంచిగా ఎందుకు గెలవకపోవా మీరు కనుక మా యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు చిన్న స్థాయి కార్యకర్త నుంచి ఏ స్థాయి వరకు ఉన్న పెద్ద స్థాయి వరకు ఉన్నటువంటి నాయకులు ఎవరిపైన మాట్లాడినా కానీ నాలుక తెగకొస్తాం మిత్తితో సహా వడ్డీతో సహా చెల్లిస్తాం మీరు చేసినటువంటి ఎవ్వరు బాగుపడలేదమ్మా ఒక్క నువ్వే బాగుపడ్డావు మీ అన్న పేరు చెప్పుకొని ఎస్సేలను బెదిరించుడు కమిషన్లు తీసుకున్నాడు ఎమ్ఆర్ వాళ్ళను బెదిరించు ఎమ్ఆర్ ట్రాన్స్ఫర్ చేయించుడు రాత్రిగా మీ రికార్డింగ్ లేదో తెలుసు మరో దందాలు ఐసోలేషన్ సెంటర్ల మీదకి వెళ్ళి అవి వస్తారు మీరు ఐసోలేషన్ సెంటర్ల డెబ్బై వేల రూపాయలు పోయినాయి అని చెప్పంటే అవి వేయడం అయినాయి అనేది మేమే మేమే ప్రచురించడం ఏం జరిగిందని చెప్పి మీరు దళిత బంధు కమిషన్లు మీ ప్రి మీ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల దగ్గర నుంచి దళిత బంధు కమిషన్లు ఎంతమంది పోయినా మీకు తెలియదా ఎంత హాస్యాస్పదంగా ఉన్నదండి వారు మాట్లాడుతుంటే చాలా మంది వస్తూ ఉన్నారు దళిత బంధు కమిషన్ మా దగ్గర నుంచి తీసుకున్నారు ఒక్కొక్కరు దగ్గర లక్ష రెండు లక్షలు అని అంటా ఉన్నారు మీరు మీ స్థాయి మరిచి మా యొక్క ఎమ్మెల్యే గారి గురించి కానీ ఎంపీ అభ్యర్థి కార్యం కావ్య గురించే కానీ మా యొక్క కాంగ్రెస్ పార్టీ గురించే కానీ మాట్లాడితే తస్మా జాగ్రత్త ప్రతి ఒక్క నాయకులకు చెప్తా ఉన్నాము నిన్న మీరు మీరు చెప్పినటువంటి వాక్యాలు ఏవైతే ఉన్నాయో అవి తక్షణమే క్షమాపణ చెప్పాలని చెప్పి వేలేరు మండల కాంగ్రెస్ పార్టీ పక్షన మేము డిమాండ్ చేస్తున్నాము మరీ ముఖ్యంగా మేము చెప్పే విషయం ఏంటంటే ఈ యొక్క రోడ్డు కూడా అభివృద్ధి జరిగిందని చెప్తా ఉన్నారు ఓకే మరి రోడ్లలో మీరు పెట్టిందని అన్నారు కదా సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన ఫండ్ మేము ఎవిడెన్స్ మీకు ఇస్తాం సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ అన్నది మీ అన్న తీసుకొచ్చింది కాదు మీ అన్న తీసుకొచ్చింది అనేది అంటే మరి ఎక్కడున్నదనేది అనేది కదా మరీ ముఖ్యంగా ఇంకొక విషయం నేను చెప్ప చెప్పగానే చెప్పాలి గంటాపదంగా చెప్పాల్సిన విషయం ఏదంటే ఈరోజు ఈరోజు వరకు నీ వల్ల అభివృద్ధి జరిగింది నీ అన్న వల్ల అభివృద్ధి జరిగింది అని చెప్తా ఉన్నా బహిరంగంగా చర్చకు రండి ఎంతవరకు ఏది అభివృద్ధి జరిగింది వేలేరు మండలంలో పన్నెండు గ్రామాలు ఉంటే మీ యొక్క గ్రామాలకే ఇచ్చుకున్నారు మేమే ప్లకార్ట్లు పట్టుకొని ఆరు నెలల్లో నీళ్ళు ఇస్తారు ఎవ్వి అని చెప్పాడు మా మీద రౌడి సీటర్లో ఓపెన్ చేయించులు కేసులు పెట్టిచ్చులు వ్యక్తిగతంగా ఇచ్చిళ్ళు మీరు వ్యక్తిగత విమర్శలకు పోతే మేము వ్యక్తిగతంగా వస్తాము కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరు కరుడు కట్టే కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరు ఉన్నారు ఏదైనా మీరు కనుక కడియం శ్రీహర్ గారి మీద ఏదైతే వ్యాఖ్యలు చేసిందో వాటిని వెనక్కి తీసుకోవాలి వెంటనే క్షమాపణ చెప్పాలి ఇక ముందు ముందు కూడా ఏదైనా మాట్లాడితే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి బీఆర్ఎస్ నాయకులు ఎవ్వరికైనా కానీ ఇది మేము ప్రత్యేకంగా నిన్న పర్వతగిరి అని చెప్పంటా ఉన్నాం చెర్పిటీసి గారు మరి కడియం శ్రీగారి గారు పర్వతగిరికి వెళ్ళిపోవాలని చెప్పి అన్నారు మరి మీ అన్న మన వేలరు మండలానికి సంబంధించారు సోడసిపల్లి మరి జనగాంపై ఎమ్మెల్యే కాలేదా పోనీ సోడసిపల్లిలో నాలుగు వందల ఇరవై తొమ్మిది ఓట్లు కడియం గారికి వస్తే నాలుగు వందల ఇరవై ఓట్లు మా కాంగ్రెస్కి ఇవ్వండి మరి మీ గ్రామంలోనే గంతగానం లీడ్ ఇచ్చిందంటే ఎంతవరకు మీ అన్న మీద ప్రేమ ఉన్నది అర్థమవుతలేదా ఇటువంటి మాటలు మాట్లాడేటప్పుడు చరిత్ర గొప్పది చరిత్ర ఎవరు చెరిపేయలేరు మీరు తీసుకున్నటువంటి కమిషన్లు ఎరికే మీరు బెదిరించినటువంటి అధికారులు ఎరికే మీరు ఎవరు ఎవరిని బెదిరించలేరికే అవన్నీ ఎరికే కాబట్టి మీరు తస్మాత్ జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే చాలా మంచిది నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది అని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తూ సవినీయంగా తెలియజేసుకుంటున్నాం